హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చూడండి టేస్టీ టేస్టీ మటన్ ఫ్రై friends. చూడండి, దీని గురించి అయితే ఫస్ట్ మనము ఒక కుక్కర్ పెట్టుకొని స్టవ్ పైన అందులో ఒక three or four tablespoon oil heat ఎక్కిన తర్వాత అందులో పావు కేజీ ఆనియన్ కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వేసుకోవాలి. చూడండి, వేసి బాగా కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బాగా ఉప్పు వేసి ఉప్పు వాటర్తో వాష్ చేసుకున్న మటన్ ఒక సిక్స్ టు ఎయిట్ టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని వాటర్తో తర్వాత మనము ఆనియన్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన కుక్ అవ్వనివ్వాలి. ఎందుకంటే వాటర్ ఏమైనా ఉంటే ఇంకిపోతుందని. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ఇందులో ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ వేస్తే ఏమన్నా వాటర్ అనేది ఇంక్ వచ్చేస్తుంది. చూడండి, తర్వాత మూత పెట్టేసి మనం ఇంకో ఫైవ్ మినిట్స్ ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు పెట్టేసేయాలి. వాటర్ అసలు వేయకూడదు ఇప్పుడే. ఈ విధంగా వాటర్ ఇంకిపోయిన తర్వాత చూడండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలిపి లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసి పెట్టేసేయాలి. చూడండి, ఈ విధంగా పసుపు మొత్తము పీసెస్కు పట్టేటట్టు కలుపుకున్న తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్లో, బిర్యానీలో, ఇలా మటన్లో అయితే మనకు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే కొంచెం స్మెల్ అనేది అదిరిపోతుంది, చాలా కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎప్పటిదో వేస్తే కొంచెము ఇంకా చాలా రోజులది కదా అన్నట్టు కొంచెము స్మెల్ మారిపోతుంది. అందుకే మనము ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మొత్తము వాటర్ అనేది ఇంకిపోయింది. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఇందులో. చూడండి, ఒక వన్ వన్ టీ స్పూన్ వేసాను, పెద్ద one teaspoon tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాలి ఫ్రెండ్స్ ఇదే విధంగా. ఎందుకంటే మనము మటన్ ఫ్రై చేస్తున్నాం కదా, బాగా ఫ్రై చేస్తేనే మనకు కొంచెము పచ్చి వాసన అనేది రాదు. ఈ విధంగా మూత మూత పెడుతూ తీస్తూ విజిల్ పెట్టకుండా మనము ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఫైవ్ మినిట్స్లో అయితే ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయింది. ఇప్పుడు మనము ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఇంకా ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇంకా రెండు స్పూన్లు కారం సరిపోతుంది, హాఫ్ కేజీ మటన్ కదా.
ఈ విధంగా రెండు స్పూన్ల కారం వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. తర్వాత ఇందులో మనము ఒక రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేయాలి. ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనము ఇప్పుడే మూత పెట్ట విజిల్ పెట్టకుండా మనము టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కర్రీ స్టవ్ మీద పెట్టి కలుపుకుంటూ. చూడండి, ఇప్పుడు ఇందులో మనము రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టి పెట్టేసేయాలి. ఇంకా ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత మనకు చూడండి బాగా ఫ్రై చేసాం కదా, ఆయిల్ అనేది మొత్తము పైకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. బాగా కారం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసి వాటర్ వేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత మనము మూత తీసి చూస్తే ఆయిల్ మొత్తం అనేది పైకి వచ్చేస్తుంది. ఇంకా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇందులో మనము కొంచెం ధనియా పౌడరు, కొద్దిగా గరం మసాలా వేసి, ఇంకా మటన్ ఫ్రై కదా, ఇంకా వేరే మసాలాలు అవసరం లేదు, ధనియా పౌడరు గరం మసాలా అయితే సరిపోతుంది. ఇంకా దీ మూత తీసి ఆ మసాలాలు వేసి ఇంకా కొంచెము వాటర్ ఇంకిపోయే గట్టి పడేటట్టు చూడండి. నేనైతే మూత తీసాను, ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. ఇందులో కొంచెం ఇంకా గరం మసాలా ధనియా పౌడర్ వేసేసి హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ మనకు ఫ్రై చేసేస్తే టేస్టీ టేస్టీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా అయితే రైస్లో వేసి మనము వేడి వేడి రైస్లో ఈ గ్రేవీ కావాలంటే ఈ విధంగా తినేసేయచ్చు. ఇంకా కొంచెము మనకు ఫ్రై కావాలి అంటే ఇంకా స్టవ్ పైన ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే పెడితే సరిపోతుంది. ఓకేనా? కర్రీ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్.